హాయ్, హలో, నమస్తే, this is Ravinder Gokaram. Welcome to the comment section. మీకు ఒక విషయం తెలుసా? bigg boss title winner ఎవరో ఒకరే అవుతారు, కానీ సరైన టైంలో సరైన నిర్ణయం తీసుకుంటే ముగ్గురు విజేతలు అవుతారు. అది ఎలాగో తెలుసుకుందామా ఇప్పుడు? Yes, let's go into the topic. అయితే మనం అనుకున్నట్టు కీనా, ఇప్పుడు నేను అనుకున్నట్టు కీనా బిగ్ బాస్లో ఉన్న స్పై బ్యాచ్ చేస్తే వాళ్ళు ముగ్గురు, yawar, ప్రశాంత్, shivaji ముగ్గురు విన్నర్లు అవుతారు. ఏంటి ఏంటి కొత్తది, కొత్త విషయం చెప్తున్నాడు అనుకుంటున్నారా? ఏం లేదు, కొత్త విషయం కాదు, పాత విషయమే. నేను అనుకున్నట్టుగా వీళ్ళు చేస్తే ముగ్గురు విజేతలు అవ్వడం పక్కా. మనం టాపిక్లోకి వెళ్తే ఇప్పుడున్నది top 6 members. Mid week elimination తర్వాత 5 మెంబర్స్ ఉంటారు. మిడ్ వీక్ ఎలిమినేషన్లో ప్రియాంక వెళ్ళిపోతుంది ఓటింగ్ తక్కువగా ఉన్నందుకు. సో టాప్ 5లో ఉన్న వాళ్ళు, అందులో టాప్ 5లో మొదటిగా బయటకు వచ్చే వాళ్ళు అర్జున్. అర్జున్ తర్వాత అమర్ కానీ లేదు అంటే యావర్ కానీ వచ్చే ఛాన్స్ ఉంది. యాజ్ it ఈస్గా బిగ్ బాస్ ఫస్ట్ నుంచి శోభని అమర్ని ఎలిమినేట్ కాకుండా లేదు అంటే సేవ్ చేసుకుంటా వస్తుంటే అదే విధంగా కంటిన్యూ చేస్తే అమర్ ఉంటాడు. లేదు ఓటింగ్ పరంగా చూసుకుంటే అమర్ బయటకు వస్తాడు, యావర్ ఉంటాడు. ఓకే, సో ఇప్పుడు మనం ముగ్గురు విజేతల గురించి మాట్లాడుతున్నాం కాబట్టి అమర్ని బయటకు తీద్దాము, యావర్ని లోపల పెడదాం. ఓకే, సో టాప్ 3లో స్పై బ్యాచ్ ఉంది అనుకుందాం మనం. ఓకే సరే, టాప్ 3లో స్పై బ్యాచ్ మా ముగ్గురు ఉంటే విజేతలు ముగ్గురు ఎట్లా అవుతారు? అంతే కదా, అవుతారు, ముగ్గురు విజేతలు ఖచ్చితంగా అవుతారు. సో ఇప్పుడు అసలైన టాపిక్ స్టార్ట్ చేద్దాం. టాప్ 3లో ముగ్గురు ఉన్నప్పుడు లోపలికి ఒక సూట్ కేసు వస్తుంది ఒక ఆఫర్తో, 30%, 20% ఇట్లా ఒక, అంటే బిగ్ బాస్ విజేతకి ఇచ్చే అమౌంట్లో 20% కానీ 30% కానీ ఒక సూట్ కేసు వస్తుంది, మనీ మొత్తం కంప్లీట్గా క్యాష్. దానికి కమిట్ అయిన వాళ్ళు ఆ సూట్ కేసు పట్టుకొని బయటికి రావాలి. ఎవరైనా వారు పక్కా ఎవిక్ట్ అవుతారు, కానీ ఎవరైనా ముందుగానే యాక్సెప్ట్ చేస్తే నేను వస్తున్నా నాకు చాలు అనుకుంటే దాంతోపాటు బయటకు వచ్చేస్తారు వాళ్ళు. ఇది విషయం. సో ఈ టైంలో టాప్ 3 పొజిషన్లో ఉండే ప్రకారం చూసుకుంటే number 1 Prashanth, number 2 Shivaji, number 3 Yawar. యావర్కి నా కరెక్ట్ టైంలో కరెక్ట్ డెసిషన్ తీసుకుంటే, అంటే ఆ సూట్ కేస్ అమౌంట్ని యావర్ యాక్సెప్ట్ చేసి ఆ సూట్ కేస్ తీసుకొని వస్తారంటే యావర్ గెలిచినట్టు. ఓకే, సో ఈ విధంగా చూసుకుంటే యావర్ గెలిచినట్టు. నెక్స్ట్ మళ్ళీ టాప్ 2లో ఉన్నప్పుడు కూడా ఒక సూట్ కేసు వస్తుంది. బిగ్ బాస్ విజేత క్యాష్ ప్రైస్ 50%, అందులో 50% ఆ క్యాష్ ప్రైజ్ కూడా అప్పుడు వస్తుంది. మళ్ళీ ఇంకొక సూట్ కేసు వస్తుంది. ఇద్దరు ఉన్నప్పుడు కూడా ఒక సూట్ కేసు వస్తుంది అనమాట. ఇప్పుడు టాప్ 1లో ఆల్రెడీ ప్రశాంత్ ఉన్నాడు. ప్రశాంత్ shivaji రెండు ఫ్లిప్ అవుతుండే అనుకో అప్పుడప్పుడు. కానీ shivaji Prashanth విన్ అవ్వాలని అనుకుంటున్నాడు. ఇందుకోసము shivaji మంచిగా మెచ్యూర్డ్గా నీట్గా ఆయన ఆలోచించి విజేత ఖచ్చితంగా ప్రశాంత్కే వెళ్ళాలి, నేను ఉట్టగా ఎందుకు వెళ్ళడము, ఈ సూట్ కేసు తీసుకొని వెళ్తా అని డిసైడ్ అయినా అనుకో, కథం shivaji కూడా ఒక సూట్ కేసు వస్తుంది. Is the winner. Right టైంలో right decision, is the winner. Almost remaining ఉన్నది Prashanth. Prashanth title winner, main winner, perfect. ఈ విధంగా చేస్తారంటే మనం అనుకున్నట్టు స్పై బ్యాచ్లో ముగ్గురు ముగ్గురు హ్యాపీ ఫీల్ అవుతారు. వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు, నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతాను. మన స్పై బ్యాచ్ ఫ్యాన్స్ మొత్తం అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే ఉట్టిగా వాళ్ళందరూ టైటిల్ కోసం ఓకే నో ప్రాబ్లం, కాకపోతే ముగ్గుట్ల టైటిల్ ఎవరికి వచ్చినా కానీ వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. సో అందుకోసం అని చెప్పేసి వాళ్ళు అండర్స్టాండ్ చేసుకుంటారు ఖచ్చితంగా. సో shivaji నాకు తెలిసి ఈ విధంగా ఇక్కడ ఆలోచించాలని నాకు తెలిసి కొంచెం ఎవరికి గిన వాళ్ళ గైడెన్స్ ఇస్తే బెటర్ అనుకుంటున్నాను నేను. ఎవరిని కూడా గైడ్ చేస్తారంటే they will become winners all three. ఇది ప్లాన్ నేను అనుకుంటున్నది. ఈ విధంగా చేస్తారంటే వాళ్ళు ముగ్గురు ఖచ్చితంగా ముగ్గురు విజేతలు అవుతారు. ఒకరికి 20 లక్షలు 30 లక్షలు రావచ్చు, ఒకరికి సెకండ్ పర్సన్ వాళ్ళకి 30 లక్షలు 40 లక్షలు రావచ్చు, విజేతకి ఆల్మోస్ట్ 50 lakhs పడుతుంది, రైట్? సో ఈ విధంగా చేస్తారంటే స్పై బ్యాచ్ ముగ్గురు విన్నర్సే. సో దయచేసి ఈ విధంగా వాళ్ళు ఆలోచించేటట్టు చేయి స్వామి, they will become winners ముగ్గురు. అప్పుడు spy batch number 1 batch in Bigg Boss, whole Bigg Boss records, whole Bigg Boss హిస్టరీలోనే the best batch ఏదంటే spy batch. Excellent, their understanding కానీ వాళ్ళ ఎమోషన్స్ కానీ అన్నీ పర్ఫెక్ట్గా నీట్గా జెన్యున్గా ఉన్నాయి. అందుకోసం చెప్పేసి ఇంతమంది ఫ్యాన్స్ ఉన్నారు బయట. సో వాళ్ళు ముగ్గురు విన్ అవ్వాలని చెప్పేసి మేము కూడా కోరుకుంటున్నాను. సో ఇంతటితో ఈ వీడియో సమాప్తం. దయచేసి ఓట్ మాటం వేయడం మర్చిపోకండి స్పై బ్యాచ్కి. ఓకే, ఇంతటితో ఈ వీడియో సమాప్తం. జై హింద్.